శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. భగవతి శ్రీరామచంద్రుడితో ఇలా అంటున్నారు. ఓ శ్రీరామచంద్ర, ఇప్పుడు నీవు చేసిన ఈ వ్రతం వలన నేను చాలా సంతోషించాను. నీ మనస్సులో ఉన్న కోరిక చెప్పు, నేను నీకు వరాన్ని ఇస్తాను. నీవు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి అంశవి, మనువు యొక్క వంశంలో పుట్టినవాడివి. రావణ సంహారానికి దేవతలందరూ నిన్ను ప్రార్థించగా నీవు భూమి మీదకి వచ్చి అవతరించావు. ఇదే కాకుండా ఇంతకుముందు కూడా దేవతల సంరక్షణ కోసం నీవు ఎన్నో అవతారాలను ధరించి భూమి మీదకి వచ్చావు. అందులో ఒకటి మత్స్యావతారం. చేప రూపాన్ని ధరించి నీటిలోకొచ్చి భయంకరమైన రాక్షసులతో యుద్ధం చేశావు. వేదాలను రక్షించి దేవతలకు తీసుకువెళ్ళి వాటిని ఇచ్చావు. ఆ తరువాత కూర్మ రూపాన్ని ధరించి తాబేలుగా మారి మందరాచల పర్వతమును నీ వీపు మీద మోసావు. సముద్రాన్నంతా మదించటానికి సహాయం చేశావు. ఆ తర్వాత వచ్చిన అమృతాన్ని దేవతలకు ఇచ్చావు. శ్రీరామచంద్ర, ఆ తరువాత నీవు వరాహ రూపాన్న అవతరించావు. ఆ సమయంలో భూదేవి ఎన్నో కష్టాలు పడుతోంది. తనని నీ పంటిపైన పెట్టి ఆ రాక్షసుడితో సంహరించి హిరణ్యాక్షుణ్ణి వధించి భూదేవిని కాపాడావు. ఆ తర్వాత నృసింహావతారాన్ని ధరించి హిరణ్యకశపుణ్ణి సంహరించావు. నీవు సింహావతారాన్న ఉద్భవించినప్పుడు ప్రహ్లాదుణ్ణి రక్షించావు, హిరణ్యకశపుణ్ణి సంహరించావు. చాలా కాలం కిందట వామనుడివై బలిచక్రవర్తిని పాతాళలోకానికి పంపించావు. ఇది దైవకార్యం వలన నీవు చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత నీవు జమదగ్నికి పుత్రుడివై పరశురాముడిగా జన్మించావు. ఆ అవతారంలో దుష్టబుద్ధి కలిగిన క్షత్రియులందరినీ సంహరించి బ్రాహ్మణులకు భూమిని దానంగా ఇచ్చేశావు. అలాగే ఇప్పుడు నీవు దశరథుని ఇంట పుత్రుడిగా జన్మించావు. రావణుడి సంహారం కోసం దేవతలు నిన్ను ఇలా ప్రార్థించారు. దేవతలు రావణుడు పెట్టే బాధలని భరించలేకపోతున్నారు. అందువలన వారు నిన్ను ఈ భూమి మీదకి అవతరించమని ప్రార్థించారు. దాంతో నీవు ఇలా జన్మించావు. అత్యంత బలపరాక్రమవంతులైన ఈ వానరులందరూ కూడా నా అంశలే. వీరిలో కూడా నా శక్తే నిండి ఉంది. వీరందరూ నా శక్తి నిండి ఉండటం వలన నీకు సహాయం చేయగలుగుతారు. నీ తమ్ముడైన లక్ష్మణుడు శేషనాగు అవతారము. రావణాసురుడి కుమారుడైన మేఘనాథుణ్ణి ఇతడు తప్పకుండా సంహరిస్తాడు. ఇందులో సందేహించవలసిన పని లేదు. ఈ వసంత ఋతువులో వచ్చే వసంత నవరాత్రులు నాకు ఎంతో ఇష్టమైనవి. వీటితో నీవు భక్తి శ్రద్ధలతో ఈ నవరాత్రి వ్రతాన్ని ఆచరించు. ఇదే నీ పరమ కర్తవ్యము. తరువాత మహాపాపి అయిన ఆ రావణాసురుణ్ణి సంహరించి సుఖంగా రాజ్యపరిపాలన చెయ్యి. 11,000 సంవత్సరాల వరకు నీవు ఈ భూమి మీద రాజ్యపరిపాలన చేయగలవు. ఆ తరువాత నీవు తిరిగి మళ్ళీ నీ పరమధామమును చేరుకుంటావు.
ఇలా చెప్పి ఆ భగవతి జగదంబిక అక్కడే అంతర్ధానమైపోయింది. శ్రీరామచంద్రునకు ఎంతో ఆనందం కలిగింది. ఈ నవరాత్రి వ్రతాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో పూర్తి చేశారు. భగవంతుడు రాముడు యుద్ధయాత్రకు బయలుదేరుతున్నాడు. బయలుదేరే ముందు విజయదశమి రోజు పూజను ఎంతో శ్రద్ధగా నిర్వహించారు. జానకీ వల్లభుడైన భగవంతుడు శ్రీరామచంద్రుడి కీర్తి మన అందరికీ తెలిసిందే. ఆ స్వామి శ్రీమన్నారాయణుడి అంశ. పరాశక్తి ఆయనను ప్రేరేపించగా సుగ్రీవుణ్ణి వెంట పెట్టుకొని శ్రీరాముడు సముద్ర తీరానికి వెళ్లారు. అప్పుడు లక్ష్మణుడు కూడా ఆయన వెంటే ఉన్నారు. సముద్రం మీద సేతువును నిర్మించారు. అలా ఆయన లంకకు చేరి దేవతలందరినీ బాధ పెడుతున్న ఆ రావణాసురుణ్ణి సంహరించారు. దేవి యొక్క ఈ నవరాత్రి ఉత్తమ చరిత్రను విన్నవారికి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కూడా కలుగుతాయి. ఆఖరిలో పరమపదాన్ని చేరుకుంటారని మనకి పురాణం చెబుతోంది. ఇక్కడితో శ్రీమద్దేవి భాగవతం మూడవ స్కందం సంపూర్ణం. నాలుగవ స్కందం రేపటి నుంచి తెలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.